Welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు నేను కత్తర్లో చేసే వంట మీకు నేను మీకు షేర్ చేయాలనుకుంటున్నాను, చూడండి, ఓకేనా? కూస, టమాటా, బంగాళదుంప, క్యారెట్, బొస్సాలు అంటే ఉల్లిపాయలు, ఓకేనా? కాలీఫ్లవర్, ఇంకా వంకాయ చూసారా? ఇంకా అవి వంట చేస్తాకి నేను ఆయిల్ వేడి చేస్తున్నాను. ఆయిల్ బాగా వేడెక్కాక చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు నీటిలో వేసుకోవాలి. ఇవి అంటే ఒక మనం నూనెలో ఫ్రై చేస్తాం కాబట్టి ఇవి కడిగి నూనెలో వేయాలి. ఇలా వాటర్లో వేసేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగాక ఆయిల్ కాగిందో లేదో చూసుకొని చిన్న ముక్క వేసాను, కాగిపోయింది. ఇంకా చిన్న చిన్న ముక్కలు కోసేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. క్యారెట్ కూడా చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకున్నాం కాబట్టి ఇవి కూడా వాటర్లో శుభ్రంగా కడిగేసుకోవాలి. చూసారా, బెదిరించని ఈ కలర్లోకి రావాలండి. ఈ కలర్లోకి వస్తే టేస్ట్ కూడా బాగుంటుంది మనకి. ఇంకా తీసేద్దాం ఇవి. ఇప్పుడు క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకొని ఇవి కూడా ఫ్రై చేసేసుకోవాలండి. మనం కోస కూడా చిన్న చిన్న ముక్కలు కోసేసి వాటర్లో వేసేసుకోవాలి. క్యారెట్ కూడా ఉడికిపోయినాయి, నూనెలో నుంచి తీసేసా. ఇప్పుడు కోస ముక్కలు శుభ్రంగా కడిగేసానండి. ఇప్పుడు ఆయిల్ దాకలా వాటర్ బంగాళదుంపలు కూడా శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకున్నాను. కాలీఫ్లవర్ కూడా చిన్న చిన్న ముక్కల కింద కోసేసాను. ఇంకా కోస కూడా అయిపోయింది, వేగిపోయింది, తీసేస్తున్నా. బంగాళదుంపలు కూడా వేసేస్తున్నానండి. బంగాళదుంపలు కూడా బాగా వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. కాలీఫ్లవర్ కూడా శుభ్రంగా కడిగేస్తానండి. కాలీఫ్లవర్ కూడా వాటర్ ఇవి కూడా బాగా వేగిపోయినాయండి, తీసేస్తున్నాను ఇవి కూడా. ఇప్పుడు మనం బస్తాలు ఫ్రై చేసుకోవాలండి. దానికి సరిపడా కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే మనం అన్నీ నూనెలోనే వేయించాం కాబట్టి దీనికి నూనె ఏం పెద్ద పట్టదు, అందుకోసం నేను అన్నీ ఫ్రై చేసినవి అన్నీ ఒక దానిలో పెట్టాను ఇలాగా. ఇవన్నీ ఏం చేస్తానంటే ఇప్పుడు ఇవన్నీ నూనె వేడెక్కింది కాబట్టి అండి నేను ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను.
ఇవి బాగా మగ్గిపోయాక ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి కాబట్టి ఇప్పుడు టమాటా కూడా వేసేస్తున్నానండి. నేను టమాటా కూడా వేసేసాను. ఇది కూడా శుభ్రంగా మగ్గిపోవాలి. వేసుకుంటే మనం పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే అరబీ దేశాల్లో కొంతమంది కారం ఎక్కువ తినరు, అందుకని నేను పచ్చిమిరపకాయలు వేస్తలేదు. మీకు నచ్చ వేసుకోవాలంటే వేసుకోండి, ప్లస్ స్కిప్ చేసేయండి. టమాటాలు కూడా మగ్గిపోయినాయి కాబట్టి ఒక గెప్షాడు ఒక గెప్షాడు ఉప్పు అండి. అంటే ఉప్పు అయినా పర్లేదు, సాల్ట్ అయినా పర్లేదు. నేను ఒక గెప్షాడు సగం వేస్తున్నాను, మీకు కావాలంటే మీకు సరిపడా వేసుకోవచ్చు. ఉప్పు వేసుకున్నాక చిటికెన పసుపు కూడా వేసుకున్నామండి. మిరియాల పొడి మనకు సరిపడా, ఒక గెప్షాడు జీలకర్ర పొడి అండి, ఒక గెప్షాడు ధనియాల పొడి అండి. ఇది బాగా అయిపోయిందండి, బాగా ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఇవన్నీ ఫ్రై చేసుకుని ఇవన్నీ కలిపి వేసేసుకోవచ్చండి. నేను వేసేస్తున్నాను ఆల్రెడీ, నేను అన్నీ వేసేసుకున్నానండి. ఇప్పుడు ఏముండదు, ఈ మొత్తం తిప్పేసుకుంటాం కొంచెం అటు నుంచి ఇటు మొత్తం అంతా కలిపేసుకున్నాం కాబట్టి కొంచెం లైట్గా కారం వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఎందుకంటే ఇది చపాతీలో కన్నా బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది, అన్నంలో కూడా కలిపి తింటే సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, ఓకేనా? కలిపేసుకున్నాక టమాటా సాస్ అండి, ఇది మొత్తం అంతా వేసేస్తున్నాను నేను, ఓకేనా? నేను మొత్తం అంతా వేసేస్తానండి టమాటా సాసు. వేసుకోకపోయినా పర్లేదు, ఓకేనండి. ఇంకా వాటర్ కానీ ఇలాంటివి ఏమి వేయక్కర్లేదు, మనం శుభ్రంగా తిప్పేసుకొని చిన్న మంట మీద మగ్గు పెట్టుకుంటాం. సువాసన అయితే అదిరిపోతుందండి, నాకు నోరూరిపోతుంది తినేవాలని, కానీ తినలేను ఇప్పుడు, కొంచెం ఆగాలి. ఎలా ఉందో మీరే కామెంట్ చేసి చెప్పండి. వేడి వేడిగా రెడీ.